Hi my dear friends, welcome back to my channel Bharat Travel Vibes. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, మధ్యతరగతి ప్రజలు ఏదైనా వస్తువు కొనుక్కోవాలంటే పదిసార్లు ఆలోచిస్తారు కదా. వారి జీవన విధానంలో ఎన్నో ఒడిదుడుకులతో గడుపుతూ ఉంటారు. తక్కువ రేట్లకు ఎక్కడ వస్తాయి, ఏ వస్తువు కొనుక్కోవాలి అని ఆతృతగా ఎదురు చూస్తుంటారు కదా. అలాంటి వాళ్ళ కోసమే, మనందరి కోసం hyderabad లోని ఎర్రగడ్డ అనే ఒక ప్రాంతంలో సండే మార్కెట్ అయితే ఉంటుంది. సండే మార్కెట్లో అతి తక్కువ ధరలకి అయితే అన్ని వస్తువులు దొరుకుతూ ఉంటాయి. ఏ వస్తువులు దొరుకుతున్నాయి, ఎంత ప్రైస్లో ఉన్నాయో చూద్దామా? రండి ఫ్రెండ్స్, వెళ్దాం ఎర్రగడ్డ సండే మార్కెట్కి.
మన hyderabad మహానగరంలో ప్రతి ప్రాంతం బిజీయే. అందులో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతం ఎర్రగడ్డ. ప్రతి ఆదివారం ఇక్కడ రోడ్లన్నీ కిక్కిరిసిపోయి ఉంటామంటే, ఓ పక్కన మెట్రో ఉన్నప్పటికీ సొంత వాహనాల్లో కూడా రాకపోకలు సాగిస్తూ ఈ ప్రాంతం అయితే నిత్యం రద్దీగా ఉంటుంది. ఆదివారం అయితే ఇంకా చెప్పక్కర్లేదు.
ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ పక్కనే సనత్ నగర్ వెళ్ళే రోడ్లో ఈ సండే మార్కెట్ ఉంటుంది. వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అలా మార్కెట్లోకి రాగానే కుడి పక్కన అయితే ఫస్ట్ షాపు కళ్ళజోళ్ళు, బెల్ట్లు, వివిధ రకాల పెర్ఫ్యూమ్ బాటిల్స్ అయితే ఇక్కడ మనకి ఒక షాప్ అయితే ఉంది. అలా కొంచెం ముందుకెళ్తే ట్రాలీ బ్యాగులు కనిపించాయి. ఈ ట్రాలీ బ్యాగులు షోరూముల్లో అయితే వేలకు వేలు చెప్తారు కదా, ఇక్కడైతే వందల నుంచి రెండు వేల లోపు అయితే ఈ బ్యాగులు, ట్రాలీ బ్యాగులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇక బట్టల విషయానికి వస్తే అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా అన్ని రకాల బట్టలు అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అవి కొత్తవా వాడినవా అన్నది ఒకటికి రెండు సార్లు అయితే పరిశీలించుకుని కావాల్సినవి అయితే కొనుక్కోవచ్చు. వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు కూడా ఇక్కడ అయితే బట్టలు, అన్ని రకాల బట్టలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వాచ్లు, కళ్ళజోళ్ళు అయితే వంద రూపాయల నుంచి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. పిల్లలకు కావాల్సిన వస్తువులు పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే ఒక షాపులో అందుబాటులో ఉన్నాయి. స్కూల్ బ్యాగులు, లంచ్ బాక్స్ బ్యాగులు, బ్యాక్ ప్యాక్ బ్యాగులు అయితే చాలా ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మనం ఒకటి రెండు సార్లు ఆ బ్యాగులు క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చు.
ఇడ్లీ పాత్రలు, వివిధ రకాల సైజుల్లో పాన్లు, కత్తులు, కత్తిపీటలు, పత్రాలు, రుబ్బురోళ్ళు, ఇలా ఇంట్లో కావాల్సిన వస్తువులు, వంటగదిలోకి కావాల్సిన గ్యాస్ స్టవ్ నుంచి అన్ని రకాల వస్తువులు అయితే ఈ మార్కెట్లో దొరుకుతున్నాయి. ప్లంబింగ్, వెల్డింగ్ చేసుకునే మిషనరీ కూడా ఇక్కడ దొరుకుతుంది. ఇక చూస్తున్నారు కదా, వాళ్ళు ఒకటి రెండు సార్లు చెక్ చేసి అయితే తీసుకుంటున్నారు. రకరకాల సైజుల్లో ఉన్న రెంచ్లే కాకుండా జిమ్ ఐటెంలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో అవి వాడినవా కొత్తవా అన్నది చెక్ చేసి అయితే తీసుకోవచ్చు.
చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకైతే వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నారో వాళ్ళకి కావాల్సిన వస్తువులు, సుత్తులు కానీ, పార్లు కానీ, గుణపాలు కానీ, అదేవిధంగా మెకానికల్ వస్తువులు కూడా ఇక్కడ అన్ని రకాల వస్తువులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకటికి రెండు సార్లు పరిశీలించి వాళ్ళకి కావాల్సిన వస్తువులు అయితే బార్గెన్ చేసి అయితే తీసుకోవచ్చు. చెప్పులు, షూస్ అయితే చాలా రకాలు ఉన్నాయి. ఫార్మల్స్ కానీ, క్యాజువల్స్ కానీ, బ్రాండెడ్ కానీ అన్ని రకాల బ్రాండ్లు. ఇక అయితే రెండు వందల నుంచి పదిహేను వందల వరకు చెప్తున్నారు. బార్గెన్ చేసి అయితే ఎవరికి కావాల్సిన వాళ్ళైతే ఒకటి రెండు సార్లు చెక్ చేసి అయితే తీసుకోవచ్చు. బరకాలు కూడా ఇక్కడ అంతే అందుబాటులో ఉన్నాయి. ఇక్కడైతే చాలా రకాల సైకిల్ ఉన్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అన్ని రకాల సైజులు సైకిల్ అయితే ఉన్నాయి. సైకిల్ అయితే ఐదు వందల నుంచి ఉన్నాయి. ఆటో టైర్ రిమ్ అయితే ఒక సోదరుడు కొన్నాడు. ఇదైతే ఎనిమిది వందలకు కొన్నాడు. ఇదే షోరూంలో అయితే రెండు నుంచి మూడు వేలు ఉంటుంది. ఇవి చూస్తున్నారు కదా, రీబటన్ టైర్లో, కొత్త టైర్లో తెలియదు కానీ వాడేసిన టైర్లో కానీ టైర్లు కూడా చాలా రకాల సైజులు అయితే టైర్లు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. చిన్న పెద్ద సైజు గొడుగులు కూడా అమ్ముతున్నారు. ఇక్కడైతే వంద రూపాయల నుంచి ప్రైస్ చెప్తున్నారు. రకరకాల పెర్ఫ్యూమ్ బాటిల్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. లేడీస్ మెల్ల వేసుకోవడానికి అయితే పూసల దండలు కానీ, నల్ల పూసల దండలు కానీ, చైన్స్ కానీ చాలా ఎక్కువ ఉన్నాయి. పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇయర్ బడ్స్, బ్లూటూత్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇదైతే రెండు వందలు మూడు వందలు చెప్తున్నారు. వాళ్ళైతే చాలా చెప్తున్నారు. మనకు కావాల్సిన ప్రైస్ అయితే అడగచ్చు. ఇగో సెల్ఫీ స్టిక్లు, లైట్ స్టిక్లు అన్నీ కూడా ఉన్నాయి. ఈ మార్కెట్ గురించి తెలిసిన వాళ్ళు కానీ, ఈ మార్కెట్లో తిరిగిన వాళ్ళు కానీ, ఈ మార్కెట్లో వస్తువులు కొన్న వాళ్ళు కానీ తమ ఎక్స్పీరియన్స్ అయితే కామెంట్ చేయండి. మోటార్ వెహికల్ స్పేర్ పార్ట్స్ కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ సెల్ ఫోన్లు, ట్యాబ్లు, ల్యాప్టాప్లు అయితే కొదవేలేదు. అవైతే పనికొస్తున్నాయా లేదా ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసి తీసుకోవచ్చు. చాలా రకాల పాతకాలం నాణాలు, పైసలు, అణాలు ఇవి కూడా ఇక్కడైతే ఎక్కువ మొత్తంలో అయితే మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. వాటికైతే రేట్ ఉంది. ఎన్ని కావాలో అన్నీ కొనుక్కునే అవకాశం అయితే ఇక్కడ ఉంది. గొర్రెలు, మేకలు కూడా అయితే ఇక్కడ అమ్ముతున్నారు. ఇదిగో ఇవైతే మెమరీ కార్డులు సిక్స్టీ ఫోర్ జీబీ బయట అయితే మీకు ఎంతో ప్రైస్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఇక్కడైతే మూడు వందలకి ఇస్తున్నారు. ఈ మార్కెట్ ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ నుంచి సనత్ నగర్ బస్ స్టాప్ వరకు మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ మార్కెట్లో నాటుకోళ్ళు కూడా దొరుకుతున్నాయి. రెండు కేజీల నుంచి ఐదు కేజీల వరకు రెండు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు ఉన్నది. వాచ్లు, ఎయిర్ పిల్లోలు ఇక్కడ చూడండి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కదా. చిన్న చిన్న పావురాలు, పిచ్చుకలు, కుందేళ్ళు, కుక్కలు జతలు జతలుగా అయితే ఇస్తున్నారు. ఇక్కడికి వచ్చి వాళ్ళు చెప్పిన రేటు కాకుండా మీరైతే బార్గెన్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే టైము నియర్లీ రెండు అవుతుంది. మిట్ట మధ్యాహ్నం రెండు గంటలకి ఎండ దంచేస్తున్నా కూడా జనాలు అయితే ఈ విధంగా ఎక్కువ. మార్కెట్ అయితే ఫుల్ బిజీగా ఉందని చెప్పచ్చు.
క్రికెట్ బ్యాట్లు, క్యారమ్ బోర్డులు కూడా ఇక్కడ ఉన్నాయి. రెండు వందలు అలా చెప్తున్నారు. బార్గెన్ చేసి కావాల్సిన లేడీస్ ఫ్యాన్సీగా మళ్ళీ వేసుకోవడానికి అయితే చైన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు చెప్తున్నారు. మంచి ఐటమ్స్ అయితే వాళ్ళకి సెలెక్ట్ చేసి కొనుక్కోవచ్చు. టప్పర్ వేర్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. వాటర్ బాటిల్స్ కానీ, క్యారేజ్ బాక్సులు కానీ వన్ ఫిఫ్టీ రూపీస్ అలా చెప్తున్నారు. మిక్సీలు, జార్లు కూడా ఇక్కడ ఉన్నాయి.
కోతి బొమ్మ షేప్ లో టిఫిన్ బాక్స్ భలే ఉంది కదా.
చెప్పల్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి, ఫార్మల్స్, క్యాజువల్స్. లెదర్ బెల్ట్లు అయితే వంద రూపాయలు చెప్తున్నారు. పావురాలు, రకరకాల పిచ్చుకలు జతలో చొప్పున అయితే అక్కడ అమ్ముతున్నారు. రకరకాల కోళ్ళు కూడా అమ్ముతున్నారు. పిల్లోస్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. రకరకాల బ్రాండెడ్ షూస్ కూడా ఉన్నాయి. పన్నెండు వందల నుంచి అయితే ప్రైస్ చెప్తున్నారు. బెడ్షీట్లు, డోర్ కర్టెన్లు కూడా దొరుకుతున్నాయి ఇక్కడ.
ఫ్రెండ్స్ చూసారు కదా hyderabad లోని erragadda sunday market. అతి తక్కువ ప్రైసెస్ లో దొరికే వస్తువులు చాలా జాగ్రత్తగా కొనుక్కుంటే మంచి వస్తువులు అయితే దొరుకుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో లైక్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే మరిన్ని వీడియోలు చేయడానికి help అవుతుంది friends. Thank you, thank you for watching.